అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు అంశం ఏంటంటే భస్మ బుధవారం. ఈ భస్మ బుధవారం అనేది పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా లేదు. అయినప్పుడు కూడా చాలామంది క్రీస్తు విరోధులు మ్యాన్మేడ్ చర్చెస్ అంటే మనుషులు కట్టుకున్న సంఘాల్లో ఈ భస్మ బుధవారం అనేది ఒక ఆచారంగా ఉంది. ఈ భస్మ బుధవారం ఏం చేస్తారంటే, ఈ లెంట్ డేస్ ఉంటాయి. ఈ మే నెల 25వ తారీఖు నుండి బహుశా అనుకుంటాను జూను 19 వరకు ఈ లెంట్ డేస్ మధ్యలోనే ఇది చేస్తారు. ఇది ఏం చేస్తారంటే, ఈ ఈత చెట్లు ఉంటాయి. ఆ ఈత చెట్ల తాలూకా ఆ రొమ్మలు కట్ చేసి దానికి డిసెంబర్ పూలు ఏవో కొన్ని ఫ్లవర్స్ పెట్టి దాన్ని ఊరు ఊరు తిరుగుతారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ చర్చి చుట్టూ ప్రదక్షిణలో ఒక 3 సార్లు చేసి వాటిని చర్చిలు ఆ కిటికీల్లో పెడతారు. ఆ లెంట్ డేస్ అది అయిపోయిన తర్వాత, అదే 40 రోజులు ఏదో ఉపవాసాలు చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే, దాన్ని ఈ మట్టలన్నీ కాల్చేసి బాగా కాల్చి ఎండిపోయిన తర్వాత ఈ బూడిదని ఒక బాక్స్లోనో ఇందులో ప్యాక్ చేస్తారు. ఇది నెక్స్ట్ ఇయర్కి పనికి వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏం చేస్తారంటే, ఇవి తీసుకొని ఈ బూడిద తీసుకొని సిలువ క్రాస్ పెడతారు. లేదంటే ఆ బూడిదలో ఈ పాస్టర్ గారు నెక్స్ట్ ఇయర్ కూర్చుంటాడు. అంటే ఏం చేస్తాడంటే ఆ బూడిదలో కూర్చొని ఏడుస్తూ ఏసయ్యా ఏసయ్యా అని వాడు ఏదో ఒక శ్లోకంతో చెప్తాడు. ఈ అమాయక ప్రజలంతా ఇదేంతో, ఇది దేవుడే చెప్పాడు, ఈ బూడిద పూసుకుంటే మనకేవో లాభాలు దొరుకుతాయి, లేదా స్వస్థతలు అయిపోతాయి, లేకపోతే దేవుడు మనకు ఒక అధికారం ఇస్తాడని ఒక తప్పుడు భావంతో ఈ అమాయక ప్రజలు కూడా ఆయన్ని వెంబడిస్తారు. వాస్తవానికి ఈ భస్మ బుధవారం అనేది పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా లేదు. భస్మ బుధవారం అనే మాట ఎక్కడ కూడా పరిశుద్ధ గ్రంథంలో కనబడదు. అయితే మరి దీన్ని ఎవరు ప్రవేశపెట్టారని మనం ఆలోచన చేస్తే, ఇది ఖచ్చితంగా మనుషులు ప్రవేశపెట్టారు తప్ప దేవుడు ఆజ్ఞ లేదు. దేవుడు దీన్ని చేయమని ఎక్కడ కూడా మనకి ఒక సందేశాత్మకంగా తన ప్రవక్తల ద్వారా కానీ అపోస్తుల ద్వారా కానీ దీన్ని మాట్లాడలేదు. అయితే మనము మరి వీళ్ళంతా ఎందుకు చేస్తున్నారంటే వారి ఇష్టమేగా. వారికి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించినటువంటి ఆజ్ఞలతో వారికి పని లేదు, క్రీస్తు ప్రభు బోధతో పని లేదు, అలాగే అపోస్తులతో కూడా పని లేదు. అందుకే మనకి మత్తయి సువార్తలో ఒక మాట అంటాడు 15వ అధ్యాయం 9 వచనంలో, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వాళ్ళని వ్యర్థంగా ఆరాధించుతున్నారు అన్నాడు. వాస్తవానికి భస్మ బుధవారం అనే మాట లేదు, కానీ వీళ్ళు ఇది దేవుడే ఉపదేశించాడు ఈ మాట, ఇది బైబిల్లో ఉంది అని ప్రజలకి, పాప అమాయక ప్రజలకి తెలియదు. ఎందుకంటే మన భారతదేశము నిరక్షరాస్యతకి పెద్దపీట, అంటే నిరక్షరాస్యత కలిగినటువంటి దేశం ఇది. ఈ అమాయక ప్రజలను దేవుడు తన కృప ద్వారా, తన మహిమ ద్వారా వారిని ఆకర్షించి నడిపిస్తున్నప్పుడు వీళ్ళేంటంటే వాడు అబద్ధ బోధకుడా లేకపోతే దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనుడాన్ని పాపం వ్యత్యాసం వాళ్ళకి తెలియక ఆ వ్యక్తిని వెంబడించినప్పుడు వాడు పెదవులతో ఏం చెప్తాడో యాజ్ it ఈజ్గా వారు దాన్ని ఆపాదించే పరిస్థితి. వారు ఇది ఖచ్చితంగా దేవుడు చెప్పుంటాడు ఆయన అని ఆ గుడ్డిగా బ్లైండ్గా వెళ్ళిపోయి ఆ వ్యక్తిని వెంబడిస్తూ ఉంటారు. కాబట్టి ఈ భస్మ బుధవారం అనే మాట ఎక్కడ కూడాను ఉండదు. కానీ భస్మము అనే మాట మాత్రం ఖచ్చితంగా ఉంది. భస్మము అంటే అర్థం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, భస్మం అంటే బూడిద. భస్మం అంటే ఏంటి? బూడిదనే భస్మం అంటారు. కాబట్టి ఈ భస్మం అనే మాట మాత్రం బైబిల్లో ఉంది. అది మనం సంఖ్యాకాండం 19వ అధ్యాయం 9వ వచనం చూస్తే, మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్యి యొక్క చర్మమును పోగు చేసి పాలెము వెలుపలను ఆ పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలముగా ఇశ్రాయేలీయుల సమాజమును దాన్ని భద్రము చేయవలెను, అది వారికి పాప పరిహార్థ బలి అన్నాడు. మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్యి యొక్క భస్మమును అన్నాడు. క్షమించండి, చర్మం అన్నాను, భస్మమును అన్నాడు. భస్మము అంటే ఏంటి? బూడిద. ఈ బూడిదని ఎవరికి ఆజ్ఞ ఇవ్వబడింది బూడిద అని అంటే యూదులకి, ఇస్రాయేల్ జనాంగానికి ఇది ఇవ్వడం జరిగింది. ఇది దేనికి ఇచ్చాడు అంటే వాళ్ళు ఈ బూడిదను కూడా ఏ విధంగా వాడాలి అని అంటే అలాంటి యూదులు పశ్చాత్తాపానికి పశ్చాత్తాపానికి మాదిరికరంగా, సంతాపానికి, బాధ కలిగినప్పుడు బూడిదలో కూర్చున్న బాధను వ్యక్తపరచడానికి, ఆ దుఃఖంతో నలిగిపోయినప్పుడు బూడిదను ఉపయోగించినట్టు బైబిల్ మనకి కొన్ని వచనాలు చూపిస్తూ ఉంది. కాబట్టి ఈ బూడిదని ఎక్కువగా పూసుకునే వ్యక్తులు మన భారతదేశంలో ఎవరున్నారంటే అఘోరా అంటారు. ఈ అఘోరాలు పూర్తిగా అంటే ముఖము నుండి ఈ అరికాల వరకు ఈ దేహమంతా కూడాను వాళ్ళు బూడిదను పూసుకుంటారు. వాళ్ళు బూడిదలో ఉంటారు. వాళ్ళు ఎందుకు పూసుకుంటారని అంటే ఈ దేహం అనేది శాశ్వతం కాదు, ఇది ఎప్పటికైనా సరే దీన్ని విడిచి వెళ్ళిపోవాలి, ఈ దేహం ఎప్పటికైనా ఇది బూడిదైపోతుంది, పాతినా సరే బూడిదైపోతుంది, కాల్చినా సరే బూడిదైపోతుంది. కాబట్టి ఈ దేహానికి అంత విలువ ఇవ్వకూడదు, లేకపోతే దీని మీద అంత కోరికలు పెట్టుకోకూడదు, ఈ శరీరాశ అనేది ఉండకూడదు, ఈ నేత్రాశ అనేది ఉండకూడదు, దీని ద్వారా మన మనిషి జీవడంలోకి వెళ్తాడు, పరమాత్ముడు చేరుకోలేడు ఈ శరీరం ఉండడం వల్ల అనే ఒక ఆలోచనతో వారు తగ్గింపు కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్రతకుండగానే బూడిదలు రాసుకొని వారు ఒక ప్రత్యేకంగా బ్రతుకుతూ ఉంటారు సొసైటీ నుండి వెలుపల.
అంటే మానవులు అంటే మనుషులు ఆ కోరికలతో ఉన్నటువంటి మనుషుల మధ్య నుండి వాళ్ళు ప్రత్యేకంగా ఈ అడవులకో లేకపోతే హిమాలయాలకో ఎక్కడికో వెళ్ళిపోతారు. మనం చూస్తూ ఉంటాం ఈ కుంభమేళాలకో ఇప్పుడు రేరుగా వీళ్ళంతా కూడా కనబడుతూ ఉంటారు. వారి ఆచార పద్ధతులన్నీ కూడా వేరు. సో ఈ వీళ్ళు ఖచ్చితంగా అది పాటిస్తున్నారు. ఎందుకనేది నా దగ్గర పరిపూర్ణటువంటి వివరణ లేదు. కానీ మరి పరిశుద్ధ గ్రంథంలో మాత్రం ఈ బూడిదని అనగా భస్మమును ఎందుకు వాడారంటే యూదులకు సంతాపానికి లేదా బాధ కలిగినప్పుడు పశ్చాత్తాపడడానికి, ఇది వారు నలిగిపోయినప్పుడు దేవుడు మనకి ఎంత ప్రేమించాడు, మనం ఎందుకు ఇలా చేసాము చాలా పశ్చాత్తాపడికి సాదృశ్యంగా దీన్ని ఉపయోగించినట్టు మనకు కనబడతా ఉంది. కాబట్టి ఈ కానీ భస్మ బుధవారము ఖచ్చితంగా పాటించడని కానీ ఆ ప్రత్యేకమైన వరుడు అనగా అంటే బుధవారం మాత్రమే ఈ భస్మ బుధవారం చేయండి అని కానీ, లేదా ఈ మట్టలు పట్టుకొని పువ్వులు పెట్టండి, ఈత చెట్లు పట్టుకొని ఊరల్లో తిరగండి, లేదా కిటికీలకి పెట్టండి, ద్వారబంధాలు పెట్టండి, దాని తర్వాత కాల్చండి, సిలువ బొట్లు వేసుకోండి, ఇది చేయండి అని ఎక్కడ కూడా దేవుడు, బైబిల్ దేవుడు ఎక్కడ కూడా మనకి ఒక వచనం కూడాను మనకు ఆధారంగా ఉండదు. ఎందుకంటే అది మనుషులు ప్రవేశపెట్టిన సంగతి మనం గమనించాలి. అలాగే 2 సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 15 నుండి 19 వచనం మనం చూస్తే, కన్యకలైన రాజకుమార్తెలు వివిధ వర్ణముల గల చీరలు ధరించేవారు. ఆమె ఇట్టి చీర ఒకటి ధరించి ఉండెను. పనివాడు ఆమెను బయటికి వెళ్ళగొట్టి మళ్ళా రాకున్నట్లు తలుపు గడి వేసెను. అప్పుడు తామారు నెత్తి మీద బుగ్గి వేసుకొని తాను కట్టుకున్న వివిధ వర్ణముల చీరను చింపి నెత్తి మీద చేయి పెట్టుకొని ఏడ్చుచూపోగా. ఈ తామారు ఎవరు? దావీదు కుమార్తె. అబ్షాలోము దావీదు కుమారుడు, అమ్నోను దావీదు కుమారుడు, పెద్దమ్మ చిన్నమ్మ పిల్లలు. ఈ అబ్షాలోము చెల్లి తామారు దావీదు కుమార్తె. ఈ ఏం చేశాడంటే ఈ అమ్నోను ఈ చెల్లి మీదే కన్నేసాడు. చెల్లి మీద కన్నేసి నాకు జబ్బు ఉంది, నాటకాలు ఆడి చెల్లితో నాకు పిండి వంటలు పెడితే నాకు తగ్గిపోద్ది అని చెప్పి ఆమె మీద మోజుపడి గదిలో పిలిపించి రేప్ చేశాడు. అప్పుడు ఈ పిల్ల, అరే నా సొంత అన్నయ్యే నాకు ఈ రకంగా చేశాడు, ఇది ఇంత ఘోరమైన ఇది అని పాపం తన బాధ తట్టుకోలేక పాపము ఆమె ఏం చేసింది, ఆ బూడిదలో కూర్చొని ఆ దేవుని దగ్గర నాకెందుకు నా జీవితంలో అయింది, నేను నేరం చేశాను తండ్రి దేవుడా, నాకెందుకు ఇలా జరిగింది అని ఆమె బాధపడింది. బాధపడి చేసిన ప్రక్రియ అది యూదులకి మాత్రమే అది ఒక అవకాశంగా మనం చూడొచ్చు ఇక్కడ. కానీ మన పితరుల కాలంలో కానీ అబ్రహాము నుండి అండ్ నోవా కాలం వరకు కూడాను, మళ్ళీ ఎవరు చేసినట్టు మనకు కనబడదు. పితృయుగంలో ఎవరు చేసినట్టు మనకి కనబడదు. మళ్ళీ యోబు గారు కనబడతారు. అలాగే యోబు గారి కాలంలో మనం చూస్తే 42వ అధ్యాయం 5-6 వచనంలో, వినికిడి చేత నేను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచున్నాను, కావున నన్ను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను అన్నాడు. భస్మము అంటే బూడిద, బూడిద అంటే ధూళి. కాబట్టి ధూళిలో నేను కూర్చున్నాను, నేను ఏం తప్పు చేశాను? యోబు గారు అంటున్నాను, నేను దేవుని ఎదుట ఏమైనా తప్పు చేశానా అనుకుని బూడిదలో కూర్చొని పశ్చాత్తాపడుతున్నాడు. బూడిదలో కూర్చొని యోబు గారు బాధపడుతున్నారు. అది ఇశ్రాయేలుకు దేవుడు అది చేసినా సరే వారి మీద కఠిన శిక్షణ అప్లై చేయలేదు. వారు పశ్చాత్తాపడుతున్నారు కదని ఊరుకున్నాడు. అయితే ఇప్పుడు మీరు అనొచ్చు, మరి మేము మీరు పశ్చాత్తాపడటం లేదు, క్రీస్తు బోధన వ్యతిరేకిస్తున్నారు, అపోస్తులు బోధన వ్యతిరేకిస్తున్నారు, పరిశుద్ధాత్ముని బోధనే వ్యతిరేకిస్తున్నారు. అసలు భస్మ బుధవారం అనే మాట ఎలా ప్రవేశపెట్టారు వాళ్ళు? పలానా బుధవారం అనేది అక్కడ వాళ్ళు చేయలేదే. వారు చేసినటువంటి సందర్భం వేరు, ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? కాబట్టి అది మనం ఆలోచించాల్సిన విషయం. అలాగే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనంలో కూడా, జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు వేసుకొని బూడిద పూసుకొని పట్నం మధ్యన బయలు వెళ్ళి మహాశోకముతో రోదన చేసి తగ్గింపుకి సాదృశ్యంగా ఆ మొర్దెకై అనేవాడు ఎస్తేరు యొక్క పెదనాన్న చిన్న అనుకుంటాను. ఇతను పెంచాడు ఎస్తేరు, కానీ ఆమె రానైంది. రానైన తర్వాత ఆమెకు తెలియకుండా ఏమైపోయిందంటే ఇశ్రాయేలు ప్రజలు చంపమని అక్కడ ఉన్న మంత్రి ఒక చిన్న ఆజ్ఞను రాజుగారికి మంతాగబెట్టి తీసుకొచ్చేస్తాడు. అప్పుడు ఏం చేయాలో తెలియక రాణికి విషయం చెప్పి కుమార్తెకి చెప్పి ఆయన వెళ్ళి ఆ బూడిదలో కూర్చొని దేవునికి మొరపెడతాడు, అయ్యా మేము ఏం నేరం చేసాం, మేమేం తప్పు చేసాము అనేసి. ఈరోజు క్రైస్తవులు అది చేయవలసిన అవసరం ఉందంటే లేదు. అది కూడా ప్రత్యేకంగా పసుపు బుధవారం. కొత్త నిబంధన ఎక్కడ కూడా ఈ భస్మం అనే మాట కానీ బూడిదనే మాట కానీ అనే మాట ఎక్కడే ఉండదు. నేను ధూళి వంటి వాడిని అనే మాట కూడా ఎక్కడ కొత్త నిబంధనలో యేసుక్రీస్తు బోధలో కానీ అపోస్తుల బోధలో కానీ ఎక్కడ వచనం కనబడదు. కేవలము ధర్మశాస్త్ర గ్రంథములో మాత్రమే ఈ మాట అనేది కనబడతాయి. అలాగే యోనా గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనం చూస్తే, నినివే పట్టణస్థులు పాపం చేసినప్పుడు యోనా గారు హెచ్చరిక చేసినప్పుడు వాళ్ళు కూడా రాజులు సైతము వాళ్ళందరూ బూడిదలో కూర్చొని కనపడుతుంది. యోనా గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనం చూస్తే, ఆ సంగతి నినివే రాజును వినినప్పుడు అతను అతని సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రం తీసుకొచ్చి గోనె పట్టు పట్టుకుని బూడిదలో కూర్చుండెను అన్నాడు. అది ఎందుకు? వారు పశ్చాత్తాపడడానికి. ఎందుకు మేము పశ్చాత్తాపడ్డాం, మేము తగ్గింపు చేసుకున్నామని చెప్పడానికి ఊరు మొత్తం చేశారు అక్కడ, ఒకరు కాదు.
రాజే ప్రశస్త వస్త్రములను తీసి అన్నీ విడిచిపెట్టి ఒక చిన్న అంగి కట్టుకొని బూడిదలో కూర్చొని దేవుని దగ్గర పశ్చాత్తాపడాలి. ఊరు మొత్తం ఆ మాటకు వచ్చి ఇప్పుడు చర్చిలో ఆడల మొగలందరూ కూడా కూర్చోవాలి, పిల్లలు సైతం కూర్చోవాలి. కాబట్టి ఈరోజు క్రైస్తవులు అంటే క్రీస్తుని ధరించుకున్న వారు మన పాపం చేయడానికి వీలు లేదు. పాపం చేయరు క్రైస్తవులు, పాపం చేయరు. క్రైస్తవులు అబద్ధం ఆడకూడదు, క్రైస్తవులు మోసాలు చేయకూడదు. క్రైస్తవుడు 10 సార్లు మారు మనసు పొందడు, ఒకసారి మారు మనసు పొందుతాడు, 100 సార్లు మారు మనసు పొందరు. దేవుని దగ్గర పశ్చాత్తాపడతారు. అది కూడా దేనివల్ల? ప్రార్థన వల్ల అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. ప్రార్థన వల్లనే అన్నాడు. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయండి, మీకు ఏం కావాలో అది పొందున్నారని మీరు నమ్మండి. మీ నామంలో నా నామంలో ఏది అడిగిన తండ్రి మీకు ఇస్తాడు. మీరు శోధింపడిగినట్లు నేను మీ కొరకు నేను శోధన అనుభవిస్తాను అన్నాడు. అలాగే మీరు శ్రమను అనుభవించకండి, మీ శ్రమను నా మీద వెయ్యండి అన్నాడు. అన్నీ ఆయన పడతాను నేను, అన్ని నా నామలు అడగండి తండ్రికి మీకు ఇస్తానంటే, మరో దరిద్రులారా, దరిద్ర గుట్టులారా, ఇంకా మీరు ఆ బూడిదలు తెచ్చి దేవుని పిల్లలు అమాయక ప్రజలకు ఇలా పట్టి పీడిస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. అమాయక ప్రజలు అనేక మంది ఈ క్రీస్తు విరోధుల చేతిలో బలైపోతూ ఉన్నారు. గ్రంథం చదవండి, గ్రంథాన్ని అధ్యయనం చేయండి. అలాగే యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయం 20 వచనం చూస్తే, నా జనమా పాడు చేయవాడు హఠాత్తుగా మీ మీదకి వచ్చున్నాడు, గోనె పట్టు కట్టుకుని బూడిద చల్లుకొనుము. దేవుడు చెప్పాడు యిర్మీయా గారికి, పశ్చాత్తాపడండి అని దేవుడు చెప్పాడు, గోనె పట్టు కట్టుకోమన్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా. కాబట్టి ఎందుకు ఈ మాట అన్నాడు అని ఆలోచన చేస్తే యిర్మీయా గ్రంథం 25:11లో, ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును, ఈ జనులు 75 సంవత్సరములు గడిచిన తరువాత వారి దోషమును బట్టి నేను బబులోను రాజును ఆ జనులను కల్దీయుల దేశము శిక్షింతును అన్నాడు. అంటే ఇశ్రాయేలు మాట మాటికి తప్పు చేస్తున్నప్పుడు ఏం చేశాడంటే దేవుడు బబులోను రాజుకు అప్పచెప్పేస్తున్నాడు, భయపెట్టాడు. కాబట్టి మీరు పశ్చాత్తాపడండి, ఎప్పటికైనా మీరు మారు మనసు పొంది, హెచ్చరిక సూచన అది. వాళ్ళు మారు మనసు పొందితే మరి నినివే పట్టణస్తులు దేవుడు యోనాగారు అంతం చేస్తానని చెప్పిన దేవుడు వాళ్ళు పశ్చాత్తాపడింది ఏం చేయలేదు. అప్పుడు యేసుప్రభు లేడు ఆ కాలంలో వాళ్ళని రక్షించడానికి. కానీ ఇప్పుడు మనం రక్షించడానికి యేసుప్రభు వారు ఉన్నారు, ఆయన అడ్డుపడిపోతాడు. మన పక్షంలో ప్రక్షాళన చేయడానికి, మన పక్షంలో మొరపెట్టడానికి, మన పక్షంలో విజ్ఞాపన చేయడానికి మన ప్రధాన యాజకుడు ఉన్నాడు. అప్పుడు గోని పట్టలు, బూడిదలు, సిలువు గుర్తులు, ఈ మట్ల ఆదివారాలు చేయవలసిన అవసరం. మట్ల ఆదివారం అనేది బైబిల్ ఎక్కడ లేదు.
భస్మ బుధవారం అనేది ఎక్కడ లేదు. క్రొత్త నిబంధన గ్రంథాలు ఎక్కడా కనబడదు. ఎవరైనా ఉంటే చెప్పండి, 1,00,000 రూపాయలు వచ్చి పట్టుకెళ్ళిపోవచ్చు. అలాగే అంటే ఇవన్నీ కూడా మనుషులు. ఇదే మాట యేసుప్రభు వారు కూడా కొత్త నిబంధనలో కొన్ని మాటలు చెప్తాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనంలో, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసం చేయనట్టు మనుషులు కనబడని వారు తమ ముఖములను వికారము చేసుకుందరు, వారు తమ ఫలం పొందిన నిత్యంగా చెప్తున్నాను. అది ఆనాటి కాలం చెల్లింది తప్ప ఇప్పుడు నేను ఉపవాసం ఉన్నాను, ఇదిగో మనుషులకు నేను ప్రదర్శన చేస్తాను, చూపిస్తాను, ఇదిగో గోను పట్టు కట్టుకున్నాను, బూడిద వేసుకున్నానంటే దేవుడిని తీర్పు తీరుస్తాడు, క్రీస్తు ప్రభువుని తీర్పు తీరుస్తాడు. మత్తయి సువార్త 11:21లో అయ్యో కొరాజీనా, అయ్యో అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములు చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్టు కట్టుకుని బూడిదలు మారుమనసు పొంది ఇందురు అన్నాడు. అంటే ఆ విషయాన్ని ఇక్కడ తీసుకొచ్చాడు. అంటే ఇక్కడ ఈ చేసిన అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు ఆనాడు చేసిన వాళ్ళు మారుమనసు పొందుంది కదా అని. అలాగే మత్తయి సువార్తలో లూకా సువార్త 10వ అధ్యాయం 13వ వచనంలో కూడా అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణం వారు పూర్వమే గోనె పట్టు కట్టుకొని బుడిద వేసుకొని కూర్చుంటే మారు మనసు పొందరు అన్నాడు. అంటే అప్పటికి అది కరెక్ట్, ఇప్పుడు ఇది కరెక్ట్ కాదు. అసలు భస్మ బుధవారం మాట బైబుల్ ఎక్కడా లేదు. బుధవారమే భస్మ బుధవారం చేయడం మాట ఎక్కడ కూడా లేదు. కృత నిబంధన ఎక్కడ కనబడదు. బూడిద ధూళి అనే మాట గ్రంథాల్లో రాయబడింది. అది యూదులకు మాత్రమే దేవుడు ఇలా చెయ్యండి అని చెప్పినట్టు, దాన్ని సమర్థించినట్టు కూడా మా గ్రంథాలంగా చూసాం. కానీ క్రొత్త నిబంధన కాలంలో యేసు ప్రభు గారు కానీ, అపోస్తులు కానీ, ఆయన శిష్యులు కానీ, ఆయన అనేక మంది అనేకమైన సంఘాలు కట్టినప్పుడు కూడాను ఈ యొక్క ఆజ్ఞను ప్రవేశపెట్టడం ఎక్కడ కూడా లేఖనాధారం అనేది లేదు. కాబట్టి ఎవడైనా సరే ఇలాంటి ఉపవాసాలు చేస్తే దేవుడు లక్ష్య పెట్టని యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3 నుండి 5 వచనం మనం చూస్తే, మేము ఉపవాసం ఉండగా నీవు ఎందుకు చూడవు, మేము మా ప్రాణములు ఆయాసపరచుకొని నువ్వు ఎందుకు లక్ష్య పెట్టవు అని అందరూ. మీ ఉపవాస దినమున వారు మీ వ్యాపారం చేయుదురు, మీ కలహములను మీద మీ కలహపడుచు వివాదము చేయుతూ అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమ వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అట్టు ఉపవాసం నాకు అనుకూలమా? మనుషులు తన ప్రాణం బాధపరచుకోవాల్సిన దినం అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తలంచుకొని గోనె పట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుని ఉపవాసమా? అట్టు ఉపవాసం యెహోవాకు ప్రీతికి మీరు అనుకుందిరా అన్నాడు. అక్కడ చదవండి. ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పెట్టు కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుని ఉపవాసమా? అటు ఉపవాసము యెహోవాకు ప్రీతికరం మీరు అనుకుందరు. ఎవడు చెప్పాడు మీరు బూడిద పోసుకొని ఉపవాసం చేస్తే నేను చూస్తానని? అది ప్రీతి దేవుడికి ఇష్టమని చెప్పి మీకు ఎవడు చెప్పాడు?
మీరు అనుకుంటున్నారా అని అడుగుతున్నాడు యెషయా ప్రవక్త. కాబట్టి చాలామంది బూడిద నెత్తి మీద వేసుకొని దేవునికి ఇష్టం అనుకుంటున్నారు. బూడిద నుదురు మీద వేసుకొని సిలువ గుర్తులు వేసుకొని ఉపవాసం చాలు అనుకుంటున్నారు. కాదు, దేవుని ఉగ్రత వస్తుంది, దేవుని అంతం మీ మీదకి వస్తుంది, అకస్మాత్తుగా దేవుని ప్రళయం మీ మీదకి వస్తుంది. అప్పుడు దేవుడి చేతిలో పడటం మహాభయంకరం. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుని రాజ్యమును సమీపించినది, మారుమనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించు గలీలకు వెళ్ళారు అపోస్తులు. అలాగే మనము కూడాను దేవుడు ఏం చెప్పాడు, దేవుని సందేశము క్రీస్తు ద్వారా ఏమొచ్చింది, క్రీస్తు ప్రభు ద్వారా అపోస్తులకు ఏమొచ్చింది, అపోస్తుల గ్రంథంలో తన భక్తులు ఎలా బ్రతకాలి, ఎలా చలించాలి, ఎలా జీవించాలి, దేవుని బోధ ఏమి రాస్తుంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. అలా గ్రహించి మన బతుకులు జీవితాలు మార్చుకోవాలి. దేవునికి ఇష్టలుగా బ్రతకాలి, దేవుని సన్మార్గంలో మంచిగా బ్రతకాలి తప్ప మరి మనము మానవులు కల్పించిన పద్ధతిలో అవి దైవోపదేశంలో నమ్మకూడదు. కాబట్టి వీడియో వీక్షిస్తున్న ప్రజలారా, భస్మ బుధవారం అనేది బైబిల్ ఎక్కడ కూడా లేదు. మీ సావాసం క్రీస్తు విరోధులతో ఉంది, అబద్ధ బోధకులతో ఉంది, వారు ధనాపేక్షగాళ్ళు. అలాంటి వారి నుండి మీరు ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోండి. అలాంటి వారితో సావాసం చేయకండి. అవి అసలు చర్చిలే కావు, మనుషులు కట్టిన చర్చిలు, అవి వ్యాపార స్థలాలు. మీరు పరిపూర్ణ జ్ఞానం నేర్చుకోవాలంటే క్రీస్తు సంఘము, దేవుడు స్వరక్తమిచ్చిన సంఘము క్రీస్తు సంఘం. అలాంటి వారి దగ్గర వాక్యం నేర్చుకోండి. వారు మరింత వివరంగా అప్డేట్ చేస్తారు, నేర్పుతారు. అంతే తప్ప అలాంటి పిచ్చి పనులు చేయమాకండి. ఆ తాటి కమ్మలు పట్టుకొని చెట్ల చుట్టూ తిరగడం, ప్రదక్షిణ చేయడం. మునుపు హిందూ దేవుళ్ళు గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా అదే చేశారు కదా, 3 ప్రదక్షిణలు చేశారు, పురుగుల దండలు పెట్టాం. అది అఘోరాలు చేస్తారు. ఆ ధూళి వాళ్ళకి దేవుడు ఎవరో తెలియదు. వాళ్ళ ఒక ఏదో ఒక సిద్ధాంతాలు ప్రవేశపెట్టుకున్నారు, ఆ సిద్ధాంతాలు కొనసాగుతారు. దేవుడు అంటే ఆచారాలు సిద్ధాంతాలు పెట్టినవాడు కాదు. తన పిల్లలు భవిష్యత్తు, తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేవాడు దేవుడు. తన పిల్లలు సన్మార్గంలో మార్గం, నీతి మార్గం నడవాలని ఆలోచించేవాడు దేవుడు తప్ప ఈ భౌతికమైనటువంటి విషయాల్లో రుద్ది ఆచారాలు చేయించి ఇవి చేస్తేనే మీరు నాకు ఇష్టమవుతారు, ఇవి చేస్తేనే మీరు నచ్చుతారు అనేవాడు మన దేవుడు కాదు. అది మీరు గమనించాలి. కాబట్టి అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయం 30 వచనం ఏమంటారంటే, ఆ జ్ఞానకాలములను దేవుడు చూచుచున్నట్టుగా ఉండెను, ఇప్పుడైతే అందరూ మారుమనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపించుతున్నాడు. కాబట్టి ఇప్పుడు బూడిద పేసుకునే పని లేదు, సిలువలు లాగేసుకునే పని లేదు, ఉపవాసం చేయవలసిన పని అంతకంటే లేదు. అందరూ మారుమనసు పొందిన దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఏం చేయమని అది చేయండి తప్ప మనుషులు చేసిన పద్ధతులు మాత్రం ఎట్టి పరిస్థితులు చేయకండి. అలా చేయడం వల్ల మీ ఆత్మను మెప్పొందే సంగతి గమనించండి. ఈ వీడియో వీక్షించే వారికి కొంతమంది క్రీస్తు విరోధులు కూడా ఈ వీడియో చూస్తారు, కొంతమంది విశ్వాసాలు చూస్తారు. చూసి మీద కోపం వస్తుంది, వచ్చినా పర్వాలేదు, నేను సత్యాన్ని ప్రకటించాను, సత్యం అన్నట్టుగా మీకు తెలియజెప్పాను. ఇంకా మీకు అనేక విషయాలు తెలియాలంటే, ఇంకా అనేక విషయాలు మీకు అప్డేట్ కావాలంటే ఈ ONEGOD ONEWAY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు తెలియజెప్పండి. ఇంకా కొత్త విషయాలు, కొత్త అంటే బైబిల్లో ఉన్న విషయాలు కొత్తగా మనం నేర్చుకోవడానికి కాదు, కానీ ఉన్న విషయాలు నేర్చుకోవడానికి మనందరం కలిసి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ హృదయపూర్వక వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you.